ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ప్రకటన గ్రంథము మొదటి రెండవ అధ్యాయము మొదటి వచనాన్ని ధ్యానం చేసుకుందాం. ఈ గ్రంథంలో వ్రాయబడిన ఏడు సంఘములను గూర్చిన ప్రభు చిత్తము వ్రాయుము అని యోహాను భక్తునికి ప్రభువు తెలియజేసి ఉన్నాడు. కాబట్టి ఆత్మవశుడై ప్రభు దినమందు పత్మాసు ద్వీపములో ఉన్న యోహాను భక్తునికి నీవు చూచుచూ ఉన్నది పుస్తకములో వ్రాసి. ఏమి చూస్తూ ఉన్నాడు? అప్పటికి ప్రభు దినమందు ఆత్మవశుడైన యోహాను ప్రభు యొక్క స్వరూప దర్శనాన్ని చూస్తున్నాడు. ఆత్మస్వరూపుడైన మహామహిమలో ఉన్న యేసు క్రీస్తు ప్రభువును చూస్తూ ఉన్నాడు. ఆయన స్వరము వింటున్నాడు. నీవు చూచుచున్నది పుస్తకములో రాసి ఎఫెసు మరియు ఆరు అనగా ఏడు సంఘములకు పంపుము అని ప్రభు సెలవిచ్చి ఉన్నారు. ఇక్కడ దేవుని స్వరము స్పష్టంగా అర్థం చేసుకున్నాడు యోహాను. దానిని చూచుచూ ఉన్నది, వినుచూ ఉన్న వాటిని వ్రాయుటకై పూనుకున్నాడు. ఈ రెండవ అధ్యాయంలో మొదటి వచనాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు ఎఫెసులో ఉన్న సంఘపు దూతలకు ఇలాగూ వ్రాయము. ఎఫెసులో ఎఫెసు సంఘము చిన్న ఆసియాలో ఉంది. దీనిని యేసుక్రీస్తు ప్రభు చనిపోయి పునరుత్థానుడై తిరిగి లేచిన తర్వాత, ఆ ప్రభు ఆరోహణమై వెళ్ళిపోయిన తర్వాత ప్రభు యొక్క శిష్యులు, అపోస్తులు, విశ్వాసులు, పౌలు భక్తుడు, అకుల, ప్రిస్కిల్ల, ఇంకా తదితర విశ్వాసులందరూ కూడా దేవుని యొక్క సువార్తీకరణలో నిమగ్నమై వారు ఆయా ప్రాంతములకు చెదిరిపోయి ఉన్నారు. ఎందుకనగా యూదుల వలన భయాందోళన యెరూషలేము చుట్టుపక్కల ఉండింది. అయితే ఈ ఎఫెసు సంఘమును దాదాపు యాభై రెండు క్రీస్తు శకము తర్వాత, అనగా క్రీస్తు ప్రభు పునరుత్థానుడై తిరిగి ఆరోహణమైన తర్వాత ఈ యొక్క సంఘము స్థాపించబడింది. ఈ ప్రాంతములో సువార్త పరిచర్య ద్వారా అకుల, ప్రిస్కిల్లా, పౌలు భక్తుడు, ఇంకా అపోస్తలులు వారు ఆ ప్రాంతంలో ఉన్న అనేక మంది విశ్వాసులకు సువార్తను అందించి వారు అనేక ఆత్మలు సంపా సంపాదించి ఎఫెసు అనే సంఘమును స్థాపించి ఉన్నారు. అక్కడ వారు కొంతకాలము సువార్త పరిచర్య చేసిన తర్వాత ఆ యొక్క సంఘముల చుట్టూ ఉన్న ప్రాంతములు కూడా వారు ప్రత్యేకమైన శ్రద్ధ వహించి సువార్త పరిచర్య సాగించి ఉన్నాడు. అందులో యోహాను భక్తుడు కూడా ఉన్నాడు. అయితే అనేకమైన ప్రాంతములలో ఆత్మలు రక్షించబడి పరిశుద్ధాత్మ దేవుని యొక్క కృప వలన, సహాయం వలన వారి ఆత్మలు వర్ధి వర్ధిల్లుచూ ఉన్న కొలది విస్తరించిన తర్వాత అక్కడ మరి ఏడు సంఘములు నిర్మించబడ్డాయి. అందుకు దేవునికి మహిమ కలుగునుగాక. ఆది సంఘములు వీరు అపోస్తుల బోధయందు మొదటి గొప్ప శక్తివంతమైన ప్రభు యొక్క రాజ్య స్థాపన చేస్తున్నారు. మనం ఇక్కడ ఎఫెసు సంఘములో ఉన్న సంఘపు దూత అనగా ఈ సంఘమును పోషించుచు సంరక్షించుచు యేసు యొక్క సత్య సువార్తను ప్రకటించుచు సర్వసత్యములోకి నడిపించుచు ఉన్నవారు అని అర్థమిచ్చుచు ఉన్నది. ఎందుకనగా పరలోకము నుంచి వచ్చిన దూతలకు పుస్తకం అవసరం లేదు. కానీ పుస్తకం ఎవరికి? మనుషులకే. కాబట్టి అందులో ప్రభువు తెలియచేసిన ప్రత్యక్షపరిచిన విషయాల్ని పొందుపరిచి వారికి పంపుమని యోహాను భక్తునికి యేసు క్రీస్తు ప్రభు ఆజ్ఞాపించుటలో ప్రాముఖ్యమైనది రానున్న కాలములో సర్వలోకమునకు ఆ ప్రభు చిత్తము ఈ సంఘముల ద్వారా తెలియచేయుటే. అది ఎఫెసులో ఉన్న కొద్ది మందికే కాదు, కానీ సర్వలోకములో ఉన్న విశ్వాసులకు సంబంధించిన ఈ యొక్క లేఖ. కాబట్టి ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగూ వ్రాయుము.
ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకుని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడు. ఏడు నక్షత్రములు అనగా సంఘమును నడిపించుచున్న దైవదాసులు ఏడుగురు, మరియు ఏడు దీపస్తంభములు అనగా సంఘములు. ఆ సంఘముల పేర్లు మనము ఒకటో అధ్యాయము పదకొండవ వచనములో చూడవచ్చు. ఒకటో అధ్యాయం పదకొండవ వచనంలో చూసినప్పుడు ఎఫెసు, స్ముర్న, పెర్గము, తుయతైర, సార్దీసు, ఫిలదెల్ఫియా, లవొదికయ అను ఏడు సంఘములకు నీవు చూచుచున్నది పుస్తకంలో వ్రాసి పంపమని చెప్పుట నా వెనుక వింటిని. కాబట్టి ఈ సంఘములు ఆ ప్రాంతములలో కట్టబడి ఉన్నాయి. ఇవి బిల్డింగులు వారు కట్టారు అని కాదు. ఆ సంఘములు అనగా ఆత్మలు. ఆత్మ ఆత్మలను ప్రభు యొక్క కృప ద్వారా రక్షించుకొని వారిని అక్కడ ఆత్మీయ స్థితిలో వర్ధిల్ల చేస్తూ నిలబెట్టిన ఆ యొక్క గొప్ప పౌలు భక్తుని మరియు అపోస్తుల జాబితాలో ఉన్న యోహాను భక్తుని యొక్క పరిచర్యను మాకు మనకు తెలియచేస్తూ ఉన్నది. ఈ విధంగా వీరు నిర్మించిన ఈ ఎఫెసు సంఘములో ఉన్న దూతకు అనగా దైవజనులకు ఇలాగు వ్రాయుము అని ప్రభు సెలవిచ్చుచున్నారు. తన హస్తములో ఏడు నక్షత్రములను పట్టుకున్న దేవుడు కుడి చేతిలో పట్టుకున్నాడు. అనగా ప్రభు నడిపించుచూ ఉన్నాడు. తన దక్షిణ హస్తము ద్వారా వారిని భద్రపరుస్తూ ఉన్నాడు, వారిని బలపరచుచూ ఉన్నాడు, వారిని విడి విడి విడిచిపోలేదు అనే అర్థం. మరియు ఏడు దీపస్తంభాలు అనగా ఈ ఏడు సంఘముల మధ్యనే ప్రభు యొక్క ఆత్మ సంచరించుచూ ఉంది. అనగా దేవుడు ఆ ఆది కాలంలో రక్షించుకున్న ఈ ఆత్మల ద్వారా, వారి యొక్క స్థుతుల ద్వారా, వారి యొక్క ఆత్మీయ జీవితముల ద్వారా ప్రభు సంతోషించుచు ఆనందించుచు వారి మధ్యలోనే ఉంటూ వారిని ముందుకు సాగించుచు ఉన్నాడు అని అర్థం. కాబట్టి ఈ ప్రభువు వీరితో ఏమని చెప్తున్నాడు? Unto the angel of church of Ephesus write these things, saith he that holdeth the seven stars in his right hand, who walketh in the midst of the seven golden candlesticks.
అయితే వీరి యొక్క జీవితంలో ఉన్న ఒక ప్రత్యేకమైన విషయాన్ని ప్రభు ఇక్కడ విశదీకరిస్తూ ఉన్నాడు. నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. ఇక్కడ క్రియలు అనగా దేవుని యొక్క విశ్వాసులకు ఉండవలసిన క్రియ, ఆత్మీయ ఫలములో ఉన్న ఇమిడి ఉన్న ఆ క్రియలు. ఆ క్రియలు నీకు నీ కష్టము, నీ క్రియలు, నీ కష్టమును, నీ సహనము నేను ఎరుగుదును.
గుడ్ మార్నింగ్. హలో.
నీ సహనము. కాబట్టి ప్రేమ, సంతోషము, సమాధానము, దయాళుత్వము, సాత్వికము,
చెల్లి, గుడ్ మార్నింగ్.
క్షమాపణ
ఎలా ఉన్నావు?
మరియు ఆత్మీయ ఇంద్రియ నిగ్రహములు కలిగిన విశ్వాసము, ఇటువంటి గొప్ప ఆ యొక్క క్రియలతో ఉన్నారు ఎఫెసులో ఉన్న ఈ యొక్క సంఘము వారు.
ఇక్కడ వెళ్దాం. వెళ్ళాము.
అయితే ఈ క్రియల్లో వారు అభివృద్ధి చెందుచు కష్టమును కూడా పాలి పంపులు పొందుతున్నారు.
కొంచెం ఫ్రీగా ఉంటాం. మార్నింగ్.
ప్రభువు యొక్క సాక్ష్యము వలన, ప్రభు యొక్క నామం పేరట సువార్త ప్రకటించుట వలన, దేవుని యొక్క వాక్యము వలన వారికి కష్టము కూడా ఎదురైంది.
బాగున్నారా? అదే ఆ ఫోటోలు ఉంటే ఫోటోలు పంపించమని చెప్పి పంపలేదు.
ఆ కష్టమును కూడా వారు ఎదుర్కొంటూ అనుభవించుచూ ఉన్నారు.
మొన్న తీసిన ఫోటోలు
నీ సహనము, ఇటువంటి శ్రమలు కష్టాలు వచ్చినప్పుడు వారు సహనము కలిగిన వారుగా, వారు సహనముతో ఓర్చుకుంటున్న వారుగా, సహనముతో వారి కొరకు శ్రమ చే పెట్టుచూ ఉన్న వారి కొరకు ప్రార్థించుచూ ఉన్న సంఘముగా కూడా మనం అర్థం చేసుకోవచ్చు.
మీరు పంపించమని చెప్పి మార్నింగ్ అలా అంటారు. లేదంటే
కాబట్టి వీరు సహనము కలిగి ఉన్న సంగతి, కష్టపడుతూ ఉన్న సంగతి, వారికి ఉన్న మంచి క్రియల ఆ యొక్క సంగతి అంతా కూడా ప్రభువుకు తెలుసు.
నువ్వు నువ్వే కొన్ని పెట్టి.
ఆయన గమనించుచూ ఉన్నాడు, చూచుచూ ఉన్నాడు. అట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. నీ క్రియలు, నీ అంతరంగంలో ఉన్న క్రియ, నీ ఆలోచన విధానము, శ్రమ వచ్చినప్పుడు తప్పించుకుంటూ పారిపోతున్నామా, అబద్ధం చెప్తున్నామా, లేక శ్రమలో నిలబడుతూ ఉన్నామా? దేవుని బిడ్డ అని మనము దానిని అంగీకరిస్తూ ఆ యొక్క శ్రమలలో దేవుని స్తుతించగలుగుతూ ఉన్నామా? ఆలోచన చేద్దాము. సహనం కలిగి ఉన్నామా, లేకపోతే ఆ సహనములు కోల్పోయి మనము ఆ శ్రమలలో వారిని దునుమాడుటకు, ఎదుర్కొనుటకు, తిరగబడుటకు ముందుకు సాగిపోతున్నారా విశ్వాసులు అనే విషయాన్ని ఈ ఎఫెసు సంఘములో ఉన్న ఈ యొక్క క్రియలు, ఈ యొక్క అద్భుతమైన లక్షణాలు మనతో మాట్లాడుతూ ఉన్నాయి. రోజున మనము శ్రమ వచ్చినప్పుడు, నిందలు అవమానాలు వచ్చినప్పుడు, మనల్ని అందరూ కించపరుస్తూ ఉన్నప్పుడు, తూలనాడుతూ ఉన్నప్పుడు, వెలివేస్తూ ఉన్నప్పుడు, మనల్ని ఈ యొక్క సంఘము లేకపోతే లోకములో మనల్ని చేర్చుకోకుండా మనల్ని దూరపరుస్తూ ఉన్నప్పుడు, అసహించుకుంటూ ఉన్నప్పుడు మన యొక్క సహనం ఎలాగున్నది? మనం ఓర్చుకుంటూ ఉన్నామా? ఈ దినాల్లో కలుగుతున్న శ్రమలు, అర్ధనగ్నంగా నగ్నంగా ఊరేగించుట, వారి యొక్క స్త్రీలను పట్టపగలే అందరి ఎదుట పాడు చేయుట, వారి యొక్క ప్రాణములు తీసివేయుట, అనేకమైన మరి మారణ ఆయుధాలతో వారిని చంపుట, కాల్చుట, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. నా ప్రియమైన వార్లారా, తొలి దినాల్లో ఎటువంటి శ్రమలు ఎదుర్కొన్నారో సంఘము లేక విశ్వాసులు, ఈ దినాల్లో కూడా అదే శ్రమలలో మనము ప్రవేశపెట్టబడ్డాము. వీటిని ఎదుర్కొనుటకు మనకు సవాలుగా ఎఫెసు సంఘము కనబడుతూ ఉంది. నా ప్రియమైన వార్లారా, శ్రమ వచ్చినప్పుడు ఎవరి మట్టుకు వారు గ్రూపులుగా చేసుకొని, ఎవరి మట్టుకు వారు తప్పించుకొని ఉపాయము వెతుక్కునేవారుగా మనం ఉండక, వాటిని విశ్వాసముతోనూ ప్రార్థనతోనూ ధైర్యముతోనూ ఎదుర్కొంటూ మన యొక్క సహనముతో మనల్ని మనము కాపాడుకుంటూ ముందుకు సాగవలసిన వారంగా ఉన్నామని ఈ వాక్యము మనతో మాట్లాడుతుంది. నా ప్రియమైన వార్లారా, మనము శ్రమలలో ఎటువంటి విశ్వాసమును అగుపరుచుచూ ఉన్నాము? ఇదే ప్రశ్న మనల్ని నిలబెడుతూ ఉంది. ఈరోజున ప్రభు మనకు అట్టి సహనం అనుగ్రహించి ముందుకు సాగించాలని, అంతం వరకు మన విశ్వాసాన్ని కాపాడుకోవడానికి ప్రభు సహాయం చేయాలని కోరుకుందాం, వేడుకుందాం, నిలబడదాం. ప్రభు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్.